నమస్కారం, welcome to B R K bhakthi. నేను మీ శ్రావ్య. ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ విద్య మహావారాహి సంస్థానం గురువు గారు వామన శర్మ గారు. ఈరోజు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మనకు తెలియని విషయాలు, ఎన్నో ఆధ్యాత్మిక విషయాలని తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాసుదేవాత్మ.
గురువుగారు, ఇంకా మూడు రోజుల్లో మనకి శివరాత్రి రాబోతుంది గురువుగారు. శివరాత్రి రోజు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, అసలు ఈ పూజలు ఎలా చేసుకోవాలి, ఆ జాగారం చేయడం ఎలా, ఉపవాసం ఎలా ఉండాలి, ఇలా చాలా డౌట్స్ ఉంటాయి అందరికీ. కొంచెం సమాధానం ఇవ్వండి మా డౌట్స్కి.
శివరాత్రి అంటే మహాపర్వదినం. ఆ మహాపర్వదినంలో చాలా అందరూ కూడా రాత్రి సమయంలో జాగారం చేస్తారు. ఉదయం అంతా కూడా ఉపవాసం ఉంటారు. ఎవరు కామ్యసిద్ధి కోసం వాళ్ళు చేసుకుంటారు. అంటే ఈ శివరాత్రి వలన ఏమిటంటే పరమేశ్వరుడి యొక్క లింగోద్భవ కాల సమయంలో చాలా దేవాలయాల్లో లింగోద్భవ సమయానికి అన్నాభిషేకాలు, మహారుద్రాభిషేకాలు, సహస్ర రుద్రాభిషేకాలు, లింగార్చనలు అవన్నీ చాలా మంచి మంచి యొక్క కార్యక్రమాల్ని చేసుకుంటారు. ఎందుకు చేసుకుంటారు? చాలా వరకు పురాణాలు చదువుతారు. శివరాత్రి జాగారం రోజు ఆ ఏదైతే సనాతన ధర్మంలో స్మృతులు ఉంటాయో, దైవనామస్మరణ ఉంటుందో వాళ్ళకి శంకరుడు ఖచ్చితంగా ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఆ జాగరణ అంటే ఏమిటి? ఆ రోజు కామ క్రోధ లోభ మద మాత్సర్యాలను విడిచిపెట్టి భక్తి జ్ఞాన భక్తి జ్ఞాన వైరాగ్యములో దిగి ఆ శంకరుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఆ రోజు ఉపవాసం ఉండి జాగారం చేస్తారు.
మేలుకొని
ఎన్ని రోజులు చేసే అభిషేకం కన్నా మహాశివరాత్రి రోజు ఎవరైతే లింగోద్భవ కాల సమయంలో ఆ శంకరుడి యొక్క అభిషేకాన్ని చూస్తూ అభిషేకాన్ని చేసే వాళ్ళకి మహదైశ్వర్య ప్రాప్తి కలుగుతుందని శివపురాణంలో చెప్పబడింది. అందుకే వందే శంభు ఉమాపతం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం అని చెప్పుకున్నాం. అంటే ఎక్కడ ఏది రకాలు ఎన్ని రూపాల్లో పరమేశ్వరుడు ఉన్నాడమ్మా. ఎంత మనం పిలిస్తే ఆ మంత్రాన్ని చదువుతున్న కొద్దీ అమృతతత్వమే తప్ప ఎక్కడైనా మనకు బాధ అనిపించిందా? కాబట్టి ఈ మహాశివరాత్రి రోజు ఎవరైతే భక్తి శ్రద్ధయా దేహి, భక్తితో ఎవరైతే ఆ పరమేశ్వరుడికి మహాబిల్వాన్ని సమర్పిస్తారో వారికి మోక్ష జ్ఞానాన్ని కలుగుతుంది, సర్వ ఐశ్వర్యాన్ని. పరమేశ్వరుడు ఏమిటి? ఐశ్వర్యదాత శివ. మీరు చాలా గమనించారో లేదు, అన్ని దేవాలయాల కన్నా శివాలయం చాలా మంది వెళ్తారు తెలుసా.
గురు
శివాలయంలో వచ్చిన ధనం ఏ దేవాలయానికి ఉండదు. ఐశ్వర్యదాత శివ, ఐశ్వర్యాన్ని చేకూర్చాడు పరమేశ్వరుడు. అంతటి ఐశ్వర్యాన్ని చేకూర్చాడంటే ఈ సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణి ఆ పార్వతీదేవి అర్ధభాగంలో ఉన్నారు కాబట్టి అంతటి తపస్సుని చేకూర్చుకొని అంత ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు పరమేశ్వరుడు. అందుకే శివరాత్రి రోజు ఎవరు కూడా సంసార జీవితాన్ని దూరంగా పెట్టి అపశృతిలో ఎవరు మాట్లాడకుండా ఆ రోజు అంతా కూడా శివనామస్మరణ చేస్తూ శివార్చన చేసే వాళ్ళకి శివుడు ఎంతటి వరకైనా తోడు నీడ ఉంటాడని శివపురాణంలో చెప్పబడింది. అందుకే మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ స్వదేశే భువనత్రయం అని. భువన భాండాలంతటి కూడా ఎవరు? పరమేశ్వరుడే. అంతటి పరమేశ్వరుడు మనం కొలచాలి అంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి. సుకృతం దుకృతం చైవ, అంతటి సుకృతం లేనిది మనకి ఏది రాదు. ఏది రాదంటే ఏమిటి? ఈరోజు మనం శివుడికి అభిషేకం చేయాలంటే కాశీ వెళ్ళాలంటే శివానుగ్రహం ఉండాలి, తిరుమల వెళ్ళాలంటే స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటే కానీ మనం ఏది చేయలేం. అది శివరాత్రి రోజు ఎవరైనా సరే జాగారం చేసి ఉపవాసం ఉండి లింగోద్భవ కాలంలో ఎవరైతే అభిషేకం చేస్తారో వాళ్ళకి శనీశ్వరుడి యొక్క బాధలు తొలగుతాయి.
గురువుగారు, కొంతమంది అంటే బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు, ఛాయ్ తాగొచ్చు, వాటర్ తాగొచ్చు అని కొన్ని అనుకుంటారు. ఇంకొంతమంది ఏమో అసలు ఏమీ కూడా తినకుండా, అసలు ఏమీ తీసుకోకుండా ఉంటారు. ఎలా ఉండాలి అసలు ఉపవాసం శివరాత్రి రోజు?
ఉప అంటే ఏమిటి? ఉండడం, వాస్యం అంటే నడుస్తుంది, ఉపవాస్యం.
దగ్గర
ఈ ఉపవాసం ఏమిటి చేయాలి? ఆ పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా, ఘన ద్రవ పదార్థాలను తీసుకోకుండా, మన నోటిలో ఉండే లాలాజలాన్ని జలాన్ని కూడా మనం ఆస్వాదించకుండా చేసేదే ఉపవాసం.
ఓకే
కటిక కడుపుతో ఉండి స్వామికి లింగోద్భవ కాలములో అభిషేకాన్ని చేసేవాడికి సరైన మోక్షాన్ని కలుగుతుంది. ఇప్పుడుండే కాలమాన పరిస్థితిలో కాఫీ, టీ, మంచినీళ్ళు లేనిది ఎవరు తాగలేరు, ఉండలేరు కాబట్టి అది చేస్తున్నారు. దానికి భుక్తి ముక్తి అంటే ఇప్పుడు సైకిల్ తొక్కేవాడి ప్రయాణం ఒక కిలోమీటర్ వెళ్ళాలంటే ఎంత సమయం పడుతుందమ్మా?
గురువు ఎక్కువసేపు పడుతుంది.
ఒక కిలోమీటరు ఒక కిలోమీటరు ఒక ఆరు నిమిషాలు వేసుకుందాం.
ఉమ్. ఆ. ఉమ్.
అదే బండిలో ప్రయాణం చేసిన వాడు ఒక రెండు కిలోమీటర్లు వెళ్ళాలంటే చేరుకుంటాడు, తక్కువలో చేరుకుంటాడు.
ఉమ్. ఆరు నిమిషాలు ఇంకా తక్కువ ఉన్నప్పుడు. ఉమ్. ఉమ్.
కారులో ప్రయాణం చేసిన వాడు ఇంకొద్ది వ్యవధిలో చేరుకుంటాడు తక్కువగా, అంటే దానికన్నా తక్కువైంది కదా.
ఇంకో ఉమ్.
అంటే ఎవరు ఎవరు చేసిన దీని వాహన ప్రయాణం బట్టి వాళ్ళకి ఆ ఫలితం ఉంటుంది.
ఉమ్.
అలాగే ఈ శివరాత్రి రోజు ఎవరు ఏ విధంగా ఉపవాసం చేస్తారో, ఏ విధంగా పూజ చేస్తారో వాళ్ళకి అదే ఫలితం ఉంటుంది.
ఓకే గురువుగారు. గురువుగారు ఈ ఆ, జాగారం గురించి కూడా ఉంది. ట్వెల్వ్ టు ట్వెల్వ్ అంటే ఈరోజు మనకి మన దాంట్లో ప్రకారం అయితే సూర్య ఉదయం నుంచి మళ్ళీ నెక్స్ట్ డే సూర్య ఉదయం వరకు ఒక డే లాగా మనం చూస్తాం. ఇప్పుడు వచ్చిన ఇంగ్లీష్ క్యాలెండర్తో ట్వెల్వ్ టు ట్వెల్వ్ అంటాం, అంటే రాత్రి పన్నెండు గంటల నుంచి నెక్స్ట్ డే పన్నెండు గంటల వరకు అన్నట్టు చూస్తాం. ఈరోజు అంటే ఉదయం నుంచి రేపు ఉదయం వరకు పడుకోకుండా ఉండడం జాగారమా, లేకపోతే పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు పడుకోకుండా ఉండడం జాగారమా?
ప్రాతకాల సూర్యోదయం దగ్గర నుంచి మళ్ళీ ప్రాతకాలం వరకు నిద్రించకుండా ఉండేదాన్నే జాగరణ అంటారు, జాగారం అంటారు.
జాగారం. ఓకే గురు. గురువు గారు ఇందులో కూడా జాగారం చేస్తా గురువుగారు.
సూర్య అస్తమయం సూర్య అస్తమయం సూర్యోదయం కాకుండా సూర్యోదయం దగ్గర నుంచి మళ్ళీ సూర్యోదయం వరకు వచ్చే వరకే జాగరం.
ఓకే గురువుగారు. గురువుగారు జాగారం చేసే టైంలో కూడా కొంత కొంతమంది ఆటలు పాటలు అలా చేస్తారు. అసలు జాగారం ఎలా చేయాలి? ఏదో
జాగారం చేసే సమయంలో ఒక హరికథ గానం కానీ, ఒక దైవ చింతన కానీ, ఒక భజనలు కానీ, ఒక జపం కానీ, నదీ తీరంలో వెళ్ళి స్నానం ఆచరించి అక్కడ శివార్చనకి సైకతలింగం తయారు చేసుకుని అభిషేకం కానీ, సముద్ర తీరంలో సైకతలింగాన్ని చేసి అభిషేకం కానీ, దేవాలయాల దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణ చేయడం కానీ లాంటివి చేస్తే ఈ జాగారం చేసేదానికి ఫలితం ఉంటుందమ్మా తప్ప ఈ సెల్ ఫోన్లు పెట్టి రీల్స్ చూసుకుంటే మాత్రం ఫలితం రాదమ్మా జాగారం.
అవును, అంటే మూవీస్ చూస్తూ ఏదో ఆటలు పాటలు ఆడుతూ ఉంటే అది జాగారం కాదు, జస్ట్
దానివల్ల మోక్షం ఏముంటుంది? దానివల్ల మోక్షం రాదు కదమ్మా.
అవును.
ఇక్కడ భక్తి ఎక్కడ ఏర్పడింది? భక్తి కావాలి, మోక్షం కావాలి అంటే, నువ్వు చేసిన దానికి ఫలితం కావాలి అంటే కృషితో నాస్తి దుర్గం, జపతో నాస్తి పాతక.
దైవ చింతన ఉండాలి.
కృషి పెట్టి దైవానికి పూజ చేయాలి, జపం చేయాలి, సర్వ పాపాలు కూడా పోతాయి కదా. అది
గురువుగారు ఇంకా కొంతమంది ఏమో ఈరోజు శివ కళ్యాణం జరిగింది అంటే శివ పార్వతులకి పెళ్లి జరిగింది కాబట్టి శివరాత్రి చేసుకుంటామంటారు. ఇంకొంతమంది ఏమో లింగోద్భవం జరిగింది అని కూడా అంటారు. ఇంకా వేరే వేరే కథలు కూడా చెప్తూ ఉంటారు. అసలు శివరాత్రి చేసుకోవడానికి అస్సలు కారణం ఏంటి అంటారు?
పరమేశ్వరుడు ఉద్భవించిన రోజు కాబట్టి లింగోద్భవం, ఆ సమయంలో లింగోద్భవం ఉద్భవించింది.
శివ కళ్యాణం కాదు, లింగోద్భవ సమయం దాన్ని అంటారు.
లింగోద్భవ సమయం.
ప్రాతకాలానికి రాత్రి భాగానికి మధ్యలో లింగం ఉద్భవించింది, దాన్ని లింగోద్భవం అంటారు. అక్కడే అర్థమైపోయింది. మరి కళ్యాణం అని ఎక్కడొచ్చిందమ్మా? ఏ శాస్త్రంలో వచ్చింది? లేదు.
కొంతమంది చెప్తూ ఉంటారు కదా.
ఆ ఈ శివరాత్రి రోజు లింగోద్భవ కాలం నుంచి అభిషేకం అయిన తర్వాత ఉదయం నుంచి లింగోద్భవ కాలం వరకు మరుసటి రోజు శివ కళ్యాణం చేసుకోవాలి, తప్పులేదు. చాలా మంది ముందు రోజే లింగ లింగోద్భవ కాలంకి ముందు రోజు కళ్యాణం చేస్తున్నారు. అది ఏ ధర్మంలో కూడా లేదు. శివరాత్రి రోజు లింగోద్భవ అయిన మరుసటి రోజే శివ కళ్యాణం చేయాలి.
ఓకే.
ఉద్భవించకుండా నువ్వేం చేస్తావమ్మా? మొక్క నాటి పువ్వు కావాలంటే పువ్వు కనిపించకపోతే నువ్వు ఏ దేవుడి దగ్గర పెడతావు? మనం పెట్టలేం కదా తల్లి.
అంతే గురుగారు.
మీరు పువ్వు తెంపుకుంటేనే పరమేశ్వరుడికి చెందుతుంది. అక్కడ పుష్పం అనేది ఉద్భవించిందా?
లేదు ఇంకా.
ఉద్భవించింది లేదేమిటి? ఉద్భవించింది. ఉద్భవించింది కాబట్టి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తుంది అమ్మా.
గురుగారు ధన్యవాదాలు గురువు గారు. శివరాత్రి ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మనకు మోక్షం తొందరగా లభిస్తుంది అనే దాని గురించి మాకు అర్థమయ్యేలా చాలా చక్కగా వివరించారు గురుగారు. చాలా ధన్యవాదాలు.
వాసుదేవ, సంతోషం అమ్మా.